కొవ్వొత్తులా కరిగిపోతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన చిట్కాలు అయితే మీకు షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happiness of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎల్లుల్లిపాయలు మనం ఒలిచిన తర్వాత ఆ తొక్కలను పడేస్తూ ఉంటాం కదండి, చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా ఒక క్యారీ బ్యాగ్ తీసుకుని దానిలో ఇలా ఎల్లుల్లిపాయలు తొక్కలు వేసేసుకొని దానిలో ఇలా లవంగాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులో వేసుకోవాలండి. కర్పూరం బిళ్ళలను కూడా రెండు చిదిమేసుకొని ఆ పౌడర్ను కూడా అందులో వేసుకొని ఇలా కవర్కి అక్కడక్కడ ఇలా హోల్స్ పెట్టుకోవాలండి. ఇలా హోల్స్ పెట్టేసుకుని ఒక ముళ్ళాగా వేసుకొని కిచెన్లో మనకి ఎక్కువగా బల్లులు బొద్దింకలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, ఈ స్మెల్కి ఘాటుకి అవి దూరంగా పారిపోతాయండి. సో ఎక్కడైనా ఇలా కిచెన్లో తగిలించేసామనుకోండి, వీటి స్మెల్కి ఘాటుకి అవి దూరంగా పారిపోతాయి, అసలు రానే రావండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఒక గిన్నె లాంటిది తీసుకొని దానిపైన ఈ విధంగా హోల్స్ ఉన్న గెరిటి పైన పెట్టి ఇలా గెరిటి పైన ఒక లెమన్ తీసుకొని ఈ విధంగా రసం తీసుకున్నాం అనుకోండి, 1-2 కాయలకి మనం ఈ విధంగా ఇలా రసం తీసుకున్నాం అనుకోండి, సీడ్స్ సపరేట్ అయిపోతాయి, అలానే రసం కూడా సపరేట్ అయిపోతుంది. మన పని ఈజీగా సులభంగా చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్పు మనందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన టిప్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంట్లో మనం ఇలా ల్యాప్టాప్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు కదండి, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. ఇలా మనం ఎంత క్లీన్ చేస్తున్నా కాటన్ క్లాత్తో ఆ డస్ట్ అనేది పోదు కదండి. ఈ విధంగా మనం పెయింటింగ్ వేసిన తర్వాత ఒక బ్రష్ అయితే ఉంటూ ఉంటుంది కదండి, ఆ బ్రష్తో ఈ విధంగా పాతది ఇలా బ్రష్ తీసుకొని ఇలా చక్కగా కీబోర్డ్ని అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దానిపైన ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా చక్కగా వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పెన్స్ యూజ్ చేసిన తర్వాత పెన్ క్యాప్స్ కానీ పెన్ కానీ పడేస్తూ ఉంటాం, కానీ పెన్ క్యాప్స్ చక్కగా యూజ్ అవుతాయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మనం కిచెన్లో కానీ బెడ్రూమ్లో కానీ ఎక్కడైతే అక్కడ మనకి ఎంత ఇంట్లో ఎంత క్లియర్గా ఉంచినా కూడా ఒక్కోసారి మనకి దోమలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి కదండి. దోమలు రాకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా పెన్ క్యాప్ తీసుకుని డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే ఇలా గోడకు అతికించేసి ఆ పెన్ క్యాప్లో ఇలా సాంబ్రాణి స్టిక్ని ఇలా వెలిగించేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. మంచి స్మెల్ అయితే వస్తుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం బాదం గింజలు కానీ అలానే జీడిపప్పు కానీ ఇలా సరుకులు తెచ్చుకున్నప్పుడు డబ్బాలో స్టోర్ చేస్తూ ఉంటాం కదండి. డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి పురుగు వచ్చేసి త్వరగా పాడైపోతూ ఉంటాయి కదండి. అలా పాడవకుండా ఉండాలంటే ఇలా బాదం గింజల డబ్బాలో ఇలా లవంగాలు ఒక 4 తీసుకొని అలానే కొద్దిగా సాల్ట్ వేసేసి ఇలా స్టోర్ చేసుకుంటే పురుగు పట్టకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. గ్యాస్ ప్రాబ్లం లేకుండా ఈ చిన్న ట్రిక్ని ఫాలో అయిపోండి, 100% వర్క్ అవుతుంది. అరచేతిలో ఒక అర టీ స్పూను జీలకర్ర, ఒక అర టీ స్పూన్ వాము, కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇలా చేతిలో వేసుకుని రబ్ చేసి ఇలా మనం తిన్న తర్వాత ఈ వాముని అలానే ఈ మిశ్రమాన్ని మనం బొగ్గన పెట్టేసుకొని ఆ వాటర్ని మింగుతూ ఉన్నామనుకోండి, మనకి గ్యాస్ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది. అజీర్తి ఉన్నా కూడా చక్కగా తగ్గిపోతుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ మనం గిన్నెలు కడిగేటప్పుడు కొంచెం కొంచెంగా అంటే మనం వేసుకోగా మిగిలిపోతూ ఉంటుంది కదండి. అది వేస్ట్ అని పారబోసే బదులు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మన ఇంట్లో కొన్ని పూల మొక్కలను అయితే పెంచుకుంటూ ఉంటాం కదండి. పూల మొక్కలకి ఈ విధంగా ఈ పిండిలో కొన్ని వాటర్ పోసేసి ఇలా మనీ ప్లాంట్ కానీ ఇంట్లో ఇలా ఫ్లవర్స్ ప్లాంట్స్ కానీ ఉంటూ ఉంటాయి కదండి, వాటి మొదటన ఈ విధంగా పోసేసామనుకోండి మనకి పువ్వులు కూడా మంచి కలర్ఫుల్గా పోస్తాయి, మంచి క్రాప్ అయితే ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ వాటర్ చెట్లకి చాలా బూస్ట్ ఫెర్టిలైజర్ లాగా యూజ్ అవుతుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కదండి. ఇప్పుడు పిల్లలకి ఎక్కువగా హడావులు లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. మనం ఒక్కొక్కసారి షూస్ ఈ విధంగా పాలిష్ చేయడం మర్చిపోతూ ఉంటాం కదా, అప్పటికప్పుడు ఈ విధంగా కొంచెం వ్యాజ్లైన్ తీసుకొని ఇలా కొంచెం ఏదైనా టిష్యూ పేపర్ కానీ కాటన్ క్లాత్ తీసుకొని ఇలా వ్యాజ్లైన్ అప్లై చేసామనుకోండి, చక్కగా వాటిపై ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ ఈజీగా తొలగిపోతాయండి. అప్పటికప్పుడు మనం మర్చిపోయిన షూస్ పాలిష్ చేయటం ఈ విధంగా చక్కగా మనం పాలిష్ చేసిన దానికంటే కూడా చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బెండకాయ కర్రీ చేసేటప్పుడు ఒక్కొక్కసారి పచ్చివైతే ఈ విధంగా జిగురుగా ఉంటూ ఉంటాయి కదండి. జిగురు లేకుండా ఉండాలంటే పుల్లటి పెరుగుని ఒక స్పూన్ వరకు వేసేసుకున్నాం అనుకోండి, జిగురు లేకుండా ఉంటుంది. ఇలా బెండకాయలు కట్ చేసేటప్పుడు ఇలా జిగురు అయితే ఇలా చాకుకి అంటుకుంటూ ఉంటుంది కదండి, చాలా ఇసుగొచ్చేస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా చాకుకి ఈ విధంగా నిమ్మరసాన్ని ఇలా అప్లై చేసేసి తర్వాత మనం కట్ చేసామనుకోండి, బెండకాయ ముక్కలకి జిగురు రాకుండా అలానే మనం ఎన్ని బెండకాయలైనా ఈజీగా కట్ చేసుకోగలుగుతాం. ఎందుకంటే జిగురు లేకుండా ఉంటుంది కాబట్టి ఎటువంటి ఇసుకదల అయితే ఉండదు కాబట్టి ఇలా ఎన్ని బెండకాయ ముక్కలైనా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు.
ఇలా బెండకాయ ముక్కలు జిగురు లేకుండా ఉండాలంటే కొద్దిగా నిమ్మరసం చాకుకు అప్లై చేస్తే చక్కగా కట్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా సరుకులు తెచ్చుకున్నప్పుడు సేమియాలు మనం ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. సేమియాలు మనం ఎంత చక్కగా డబ్బాలో స్టోర్ చేసినా దాని అడుగున ఎక్కువగా పురుగు వచ్చేసి అదొకలాంటి స్మెల్ వస్తూ ఉంటాయి కదండి ఎక్కువ రోజులు నిల్వ ఉంటే. అలా లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి.
ఇలా సేమియాలు డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు 4 మిరియాలు, 4 లవంగాలు ఇలా సేమియాలో పెట్టేసి మనం మూత పెట్టుకుని డబ్బాలో స్టోర్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, పురుగు రాకుండా పాడైపోకుండా ఉంటాయండి. వీటి ఘాటు స్మెల్కి అవి ఆ స్మెల్ తగిలితే చాలండి, పురుగు అనేది పట్టనే పట్టదు. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇలా సేమియాలు కూడా ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదు, ట్రై చేయండి. మనం ఒక్కోసారి ఫ్రిడ్జ్లో ఇలా నిమ్మకాయలు పెట్టినప్పుడు గట్టి పడిపోయి త్వరగా మనం కట్ చేయడానికి కూడా చాకు కూడా దిగదు కదండి. అలాంటి టైంలో ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. చాకుకి ఈ విధంగా నిమ్మకాయ పెట్టేసి ఇలా మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకుని కొంచెం ఇలా నిమ్మకాయని హీట్ చేసుకుంటే చాలండి, చాలా చక్కగా రసం అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా చాకు పెట్టి కట్ చేసామనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా రసం వస్తుంది. ఇలా మనం ఎక్కువగా కష్టపడే పని లేకుండా ఫ్రిడ్జ్లో పెట్టిన నిమ్మకాయలు ఈ విధంగా మనం గట్టి పడిపోయినప్పుడు ఇలా రసం తీసుకోవాలి అనుకున్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా కొంచెం హీట్ చేసుకుంటే చాలండి. గ్యాస్ మంట పైన ఈ విధంగా కొంచెం హీట్ చేసేసుకొని ఏదైనా ఒక బౌల్లోకి ఇలా రసం తీసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా రసం అయితే వచ్చేస్తుంది. మనం ఎక్కువగా కష్టపడే పని లేకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్పు మనందరికీ చాలా చక్కగా యూస్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఒక స్పూను వాము తీసుకోవాలండి. ఇలా వాము తీసుకుని 2 ఎల్లుల్లిపాయలను కూడా తీసుకుని ఇలా ఇవి రెండు కూడా దోరగా వేయించేసుకోవాలండి. ఇలా గోరువెచ్చలుగా ఉన్నప్పుడే ఏదైనా ఒక నాప్కిన్ తీసుకొని నాప్కిన్కి ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ కానీ ఒక థ్రెడ్ని కానీ ముడి వేసేసుకొని, ఇది నైట్ టైంలో మనకి ఒక్కొక్కసారి ఊపిరి ఆడకుండా దగ్గు కానీ జలుబు కానీ చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి కదండి. ఎన్ని మెడిసిన్స్ వేసినా కంట్రోల్ అవ్వదు, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. నాప్కిన్లో ఈ విధంగా ముందుగా మనం వేయించుకొని పక్కన పెట్టుకున్నటువంటి ఇలాగా వాము అలానే దీనిలో ఎల్లుల్లిపాయలు కూడా వేసాం కాబట్టి వీటి ఘాటుకి స్మెల్కి మనకి ఎక్కువగా ఎంత ఊపిరాడకున్నట్టు ఉన్నటువంటి దగ్గు అయినా జలుబు అయినా చాలా ఈజీగా కవర్ అయిపోతుందండి. ఇలా నైట్ టైంలో మనకి ఈ విధంగా ఈ స్మెల్ మనం పీలుస్తూ ఉన్నామనుకోండి, చక్కగా మనకి ఫ్రీగా ఉంటుందండి, చక్కగా రికవర్ అయిపోతుంది. రోజు క్రమేణా ఇలా చేస్తూ ఉన్నామనుకోండి, ఊపిరాడకుండా ఉన్నటువంటి దగ్గు కానీ జలుబు కానీ చక్కగా తగ్గిపోతాయండి. న్యాచురల్గా ఇంట్లో ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. గురక సమస్యతో చాలామంది కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. అటువంటి వారికి ఈ టిప్ చాలా బాగా యూస్ అవుతుంది.
చాలామందికి గురక సమస్యతో పక్కన ఉన్న వాళ్ళకు కూడా డిస్టర్బెన్స్గా ఉంటుంది. నిద్రపోవాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి చిన్న టిప్పు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాగా ఏదైనా ఒక గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెలో కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా ఈ విధంగా 3 యాలకులను వేసేసుకోవాలండి. ఈ యాలకుల్ని బాగా మరిగించుకోవాలి. అంటే కొంచెం చితక్కొట్టి అందులో వేసేసుకోవాలి తొక్కలతో. ఇలా బాగా మరిగించుకున్నటువంటి ఈ వాటర్ని స్ట్రైన్ చేసేసుకుని రోజు నైటు పడుకునే ముందు గోరువెచ్చలుగా ఉన్నప్పుడే ఈ వాటర్ తీసుకుని తాగుతూ ఉన్నామనుకోండి, క్రమేణా చక్కగా గురక సమస్య అనేది తగ్గిపోతుందండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంట్లో న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి, ఎటువంటి గురక సమస్య అనేది ఉండదు. గురక సమస్యతో చాలామంది ఇబ్బంది పడుతూ డిస్టర్బెన్స్గా ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళకి చిన్న టిప్పు చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పీసీఓడి ప్రాబ్లం ఉన్నా, వెయిట్ లాస్ అవ్వాలన్నా, బాడీలో ఓవర్ హీట్ తగ్గాలన్నా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. దీనివల్ల షుగర్ కూడా చక్కగా కంట్రోల్ అయిపోతుంది. ఒక గ్లాస్ మజ్జిగ తీసుకొని నిండుగా మజ్జిగ తీసుకోవాలండి. దానిలో మెంతులు ఈ విధంగా కొన్ని వరకు అంటే ఒక స్పూన్ వరకు వేసేసుకొని నైట్ అంతా ఇలా ఉంచేసి మార్నింగ్ పరగడుపున ఈ మజ్జిగ తాగుతూ ఉన్నామనుకోండి, షుగర్ అనేది తగ్గిపోతుంది. అలానే వెయిట్ లాస్ అవుతారు, పీరియడ్స్ ప్రాబ్లం కూడా తగ్గిపోతుందండి. మనకి పీరియడ్స్ రెగ్యులర్గా రాలేదు అనుకోండి, ఇలా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. వెయిట్ లాస్ కూడా అవుతారండి. మనకి బాడీలో ఓవర్ హీట్ ఉన్నా తగ్గిపోతుంది, పీరియడ్స్ కూడా చక్కగా మనకి రెగ్యులర్గా వస్తాయి, పీసీఓడి ప్రాబ్లం కూడా తగ్గుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. గ్యాస్ ప్రాబ్లం తగ్గాలన్నా, వెయిట్ లాస్ అవ్వాలన్నా, పీసీఓడి ప్రాబ్లం తగ్గాలన్నా ఈ చిన్న టిప్ని కూడా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మీకు ఈ 2 టిప్స్లో ఏది అవైలబుల్గా ఉంటే ఆ టిప్ని మీరు ట్రై చేయొచ్చండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దానిలో కొద్దిగా వాటర్ పోసుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసేసుకొని బాగా మరిగించుకోవాలండి. ఇలా కలర్ వచ్చేంత వరకు కూడా బాగా మరిగించేసుకొని ఏదైనా ఒక గ్లాస్లోకి ఇలా స్ట్రైన్ చేసుకోవాలి. ఇలా స్ట్రైన్ చేసుకున్న ఈ వాటర్లో కొద్దిగా బెల్లం వేసుకోవాలండి. చిన్న బెల్లం ముక్కను వేసేసుకొని ఇలా స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇలా గోరువెచ్చలుగా ఉన్నప్పుడే ఈ వాటర్ని మనం తీసుకుని తాగుతూ ఉన్నామనుకోండి, పరగడుపునైనా లేదంటే నైట్ పడుకునే ముందైనా మీకు ఏ టైంలో ఫ్రీగా ఉంటుందో ఆ టైంలో ఈ విధంగా ఈ వాటర్ తీసుకుని తాగుతూ ఉన్నామనుకోండి, చక్కగా మనకి క్రమేణా వెయిట్ లాస్ అవుతారు, పీసీఓడి ప్రాబ్లం తగ్గుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడు చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువగా గ్యాస్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటూ ఉంటుంది కదండి. గ్యాస్ ప్రాబ్లం కూడా తగ్గిపోతుంది. ఈ విధంగా మనం క్రమేణా చేస్తూ ఉన్నామనుకోండి, మనకి ఎక్కువగా చక్కగా పరగడుపున ఈ విధంగా చక్కగా ఈ వాటర్ని మరిగించుకుని తాగామనుకోండి, ట్యాబ్లెట్ కూడా అవసరం ఉండదండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంట్లో న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ధనియాలు, జీలకర్ర అలానే చక్కగా ఇలా
మరిగించుకొని ఆ వాటర్ తీసుకుని తాగుతూ ఉన్నామనుకోండి, క్రమేణా గ్యాస్ ప్రాబ్లం, PCOD, అలానే వెయిట్ లాస్ అవుతారు, చాలా ప్రాబ్లమ్స్ అయితే కంట్రోల్ అయిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని దానిలో కొద్దిగా వాటర్ పోసుకొని ఒక అర టీ స్పూన్ ఇలాగా పసుపు వేసుకోవాలండి. ఇలా పసుపు వేసేసుకొని 2 లవంగాలు వేసుకొని 2 జామాకులను వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఈ మరిగించుకున్నటువంటి ఈ వాటర్ని ఎక్కువగా మనం నోరు అంతా కూడా మనకి పూసిపోయి బాగా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. అలాంటి టైంలో ఈ వాటర్ని నోరు పుక్కిలిస్తూ ఊస్తూ ఉన్నామనుకోండి, ఆ ప్రాబ్లం అనేది కంట్రోల్ అయిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ విధంగా మనం పులిపిర్లు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. పులిపిర్లతో చాలామంది కట్ చేస్తూ ఉంటారు, లేదంటే కాలుస్తూ ఉంటారు, లేదంటే దారాలు పెట్టి కట్ చేస్తూ ఉంటారు. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. మన ఇంటి చుట్టుపక్కల పొలం గట్ల పైన ఉండే ఈ ఆకుని మేమైతే ఇటు సైడ్ పసరాకు అంటారంటే, దీన్ని మీరేమంటారో మీ ఏరియాస్లో ఈ ఆకుని ఏమంటారో తప్పకుండా తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలా పువ్వులు పువ్వులుగా పూస్తూ ఉంటుందండి ఇది. ఇలాంటి ఆకు తీసుకొచ్చుకొని ఎక్కువగా మనం ఈ విధంగా చక్కగా ఇది దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయండి. దీనిలో చక్కగా మనకి షుగర్ అది కంట్రోల్ అయిపోతుంది. అలానే మనకి ఎక్కువగా ఆస్తమా కానీ, అలానే జలుబు కానీ, ఎలర్జీ సమస్యలు ఉన్నా కూడా ఈ ఆకుని పసరు తీసుకుని తాగుతూ ఉన్నామనుకోండి, ఆ ప్రాబ్లమ్స్ కూడా తగ్గిపోతాయంటండి. ఈ విధంగా ఈ ఆకుని తెచ్చుకొని, ఈ ఆకు కాదు కానీ మనకి కాడ కావాలండి. ఈ కాడ ఇలా తుంపగానే పాలు ఇలా ఆ కాడ నుంచి పాలు వస్తూ ఉంటాయండి. ఈ పాలను పులిపిర్ల పైన అప్లై చేసామనుకోండి, చక్కగా మనకి పులిపిర్లు అనేది తగ్గిపోతాయి. అప్పటికప్పుడే చక్కగా మనకి ఈ విధంగా తగ్గిపోతాయండి. ట్రై చేయండి. ఇలా క్రమేణా చేస్తూ ఉంటే వెంటనే రాలిపోతాయి కూడా అవి. ఈ విధంగా కాడను ఇలా తుంపితే చాలండి, చాలా చక్కగా ఈ పాలను ఆ పులిపిర్ల పైన అప్లై చేస్తూ ఉంటే క్రమేణా పులిపిర్లు అయితే రాలి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి, చాలా చక్కగా పులిపిర్లు అయితే రాలిపోతాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎక్కువగా ఇప్పుడు మనం తినే ఫుడ్ వల్ల, కల్తీ ఫుడ్ వల్ల ఎక్కువగా మనకి పొట్ట సమస్య ఎక్కువగా ఉంటూ ఉంటుంది కదండి. ముఖ్యంగా ఆడవాళ్ళు కూడా పిల్లలు పుట్టిన వెంటనే ఎక్కువగా వాళ్ళకి సర్జరీలు అయిపోయి పొట్టంతా కూడా ఎక్కువగా పొట్ట ఎక్కువగా ఉంటూ ఉంటుంది కదండి. అటువంటి వాళ్ళకి ఈ చిన్న టిప్పు చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఎవరికైనా ఈ టిప్పునైతే ట్రై చేయొచ్చండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఎంతటి బాణ పొట్ట అయినా చాలా చక్కగా కొవ్వొత్తులా కరిగిపోతుందండి. ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాగా అల్లం తీసుకోవాలండి. అల్లాన్ని కొంచెం ఇలాగ తురుముకోవాలి. ఇలా తురుముకున్నటువంటి అల్లాన్ని మనం తొక్కలు ఏమీ అవసరం లేదండి, దీనిలో వచ్చినటువంటి రసం మాత్రమే మనం తీసుకోవాలి. ఇలా ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని ఇలా ఈ అల్లం రసాన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత క్యాండిల్ని తీసుకోవాలండి. క్యాండిల్ తీసుకుని ఈ విధంగా కొద్దిగా తురుముకోవాలి. ఒక స్పూన్ వరకు తురుముకుంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకొని ఇలాగా ఒక గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలో కొద్దిగా వాటర్ పోసుకుని బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకున్నటువంటి వాటర్లో ఇలా ముందుగా మనం క్యాండిల్ని అయితే తురుముకున్నాం కదండి. క్యాండిల్ తురుముకున్నటువంటి ఈ బౌల్ని ఇలా ఆ వాటర్లో పెట్టుకుని కరిగించుకోవాలి. మనం వెంటనే గ్యాస్ స్టవ్ మీద అయితే పెట్టకూడదండి. ఇలా డబుల్ బాయిల్ అయితే చేయాలి చక్కగా. ఇలా ఈ వాటర్ మరిగించిన తర్వాత ఆ వాటర్లో ఈ గిన్నెని పెట్టేసామనుకోండి, చక్కగా ఆ కొవ్వొత్తి అనేది కరిగిపోతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి దాల్చిన చెక్క అండి. మనం బిర్యానీలో ఎక్కువగా వేసుకుంటూ ఉంటాం కదండి. దాల్చిన చెక్కని నేను ఈ విధంగా పౌడర్ అయితే చేసుకున్నాను. ఒక అర టీ స్పూన్ వరకు కూడా దాల్చిన చెక్కని పౌడర్ కూడా అందులో వేసేసుకోవాలి. ఇలా ఇది కూడా హాట్ వాటర్లో ఈ ముందుగా మనం వేసుకున్నటువంటి క్యాండిల్ కరిగించుకున్నాం కదండి. ఇలా దాల్చిన చెక్క పౌడర్ కూడా వేసుకున్న తర్వాత అది కూడా కరిగిపోతుంది. తర్వాత ఒక హాఫ్ నిమ్మరసాన్ని కూడా అందులో పిండుకోవాలండి. ఇలా అవుతుంది ఈ మిశ్రమం అంతా ఇలా అయిపోతుంది కదా. ఇలా మొత్తం కూడా ఈ మిశ్రమాన్ని మనకు పొట్ట పైన ఈ విధంగా రోజు పడుకునే ముందు నైట్ ఈ విధంగా పొట్టకు అప్లై చేసేసి ఒక 1 అవర్ పాటు అలా ఉంచేయాలండి. 1 అవర్ పాటు చక్కగా అలా ఉంచేస్తే మనకి రోజు కూడా ఇలా క్రమేణా చేస్తూ ఉంటే లోపల ఉన్నటువంటి కొవ్వు అనేది కరిగిపోతుందండి. మనకి క్యాండిల్ని ఏ విధంగా అయితే కరిగిపోతుందో ఆ విధంగా పొట్ట ఈ విధంగా మనం రోజు కూడా ఈ మిశ్రమాన్ని రాస్తూ ఉన్నామనుకోండి, చక్కగా క్రమేణా పొట్ట అయితే తగ్గిపోతుంది. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి, చాలా ఈజీ అయిపోతుంది. దీంట్లో అల్లం రసం, అందులో దాల్చిన చెక్కని పౌడర్ కూడా వేసాం, క్యాండిల్, అలానే నిమ్మరసం, ఈ నాలుగు చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా మనకి ఎక్కువగా పొట్టతో ఇబ్బంది పడే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్ అనేది చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంట్లో న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. వీటి ఘాట్ అనేది అంత చక్కగా పనిచేస్తుందండి. ఇలా ఈ మిశ్రమాన్ని నైట్ పడుకునే ముందు చక్కగా పొట్టకు అప్లై చేసి ఒక 1 అవర్ పాటు అలా ఉంచితే చాలండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టిప్స్ కోసం ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి new టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.